నమస్కారం, MaaGulf న్యూస్ కి స్వాగతం. ప్రతిరోజు 6 దేశాల తాజా వార్తలు మీకు అందించబడుతున్నాయి. అన్ని స్థానిక బ్యాంకులు మరియు ఆర్థిక సంస్థలు తమ ఉద్యోగులకు జీతాలు మరియు ఆర్థిక సహాయం పంపిణీలో ఎటువంటి ఆలస్యం లేకుండా సత్వర లావాదేవీలు జరిగేలా చూసుకోవాలని సౌదీ సెంట్రల్ బ్యాంక్ ఆదేశించింది. ఇందుకోసం 7 కీలక ఆదేశాలను జారీ చేసింది. వివిధ రంగాల్లోని ఉద్యోగులకు ఆర్థిక సహాయం మరియు జీతాలను డిపాజిట్ చేయడానికి, బదిలీ చేయడానికి విధానాలను సెంట్రల్ బ్యాంక్ వివరించింది. డిపాజిట్ మరియు బదిలీ ప్రక్రియల సమయంలో టెక్నికల్ వ్యవస్థలపై పర్యవేక్షణ సంసిద్ధతను పెంచుకోవాలని సూచించింది. ఏదైనా సాంకేతిక సమస్యలు ఎదురైనప్పుడు సకాలంలో అవసరమైన చర్యలు తీసుకోవాలని, ప్రత్యామ్నాయ ప్రణాళికలను అభివృద్ధి చేసుకోవాలని తన సర్క్యులర్లో వెల్లడించింది. ఇక ప్రభుత్వ ఉద్యోగుల జీతాల చెల్లింపులు పూర్తి కాగానే వివరణాత్మక నివేదికలను 3 పనిదినాల్లోపు అందించాలని బ్యాంకులను ఆదేశించింది. ఖతార్లో క్రిమినల్ జస్టిస్ బలోపేతం కానుంది. ఈ మేరకు ఒక ప్రత్యేక సంస్థ రక్షణ విభాగాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకటించింది. ప్రధాన క్రిమినల్ కేసుల్లో బాధితులు, సాక్షుల రక్షణను లక్ష్యంగా చేసుకుని 2022 నాటి చట్టం నంబర్ 5 ప్రకారం ఈ విభాగం కీలక పాత్ర పోషిస్తుందని తెలిపింది. ఈ విభాగం పబ్లిక్ ప్రాసిక్యూషన్ మరియు సుప్రీం జ్యుడిషియల్ కౌన్సిల్ సమన్వయంతో పనిచేస్తుందన్నారు. నేర న్యాయ వ్యవస్థ సమగ్రతను పెంపొందించడానికి మరియు చట్టాల అమలును బలోపేతం చేసే బలమైన రక్షణ విధానాలు అందించడానికి నిరంతర ప్రయత్నాలు కొనసాగుతాయని మంత్రిత్వ శాఖ వెల్లడించింది. అనుమతి లేకుండా ఒక మహిళ దృశ్యాలను షూట్ చేసిన వ్యక్తిని అబుదాబి కోర్టు దోషిగా నిర్ధారించింది. ఆమె గోప్యతను ఉల్లంఘించినందుకు ఆ వ్యక్తికి 30,000 దిర్హమ్స్ జరిమానా విధించింది. ఆ మొత్తాన్ని సదరు మహిళకు పరిహారం కింద అందజేయాలని తన తీర్పులో పేర్కొంది. అబుదాబి క్రిమినల్ కోర్టు గతంలో అనుమతి లేకుండా మహిళను ఫోటోలు తీసినందుకు ఆ వ్యక్తికి 10,000 దిర్హమ్స్ జరిమానా విధించింది. తీర్పు తర్వాత ఆ మహిళ తనకు కలిగిన భావోద్వేగ మరియు ప్రతిష్టకు నష్టపరిహారం కోరుతూ సివిల్ దావా వేసింది. అబుదాబి ఫ్యామిలీ సివిల్ మరియు అడ్మినిస్ట్రేటివ్ కోర్టు కూడా ఆ వ్యక్తికి చట్టపరమైన ఖర్చులతో పాటు ఆ మహిళకు 20,000 దిర్హాములు పరిహారం చెల్లించాలని ఆదేశించిందని కోర్టు రికార్డులు తెలిపాయి. ఈ తీర్పు ప్రకారం ఆ వ్యక్తి గతంలో విధించిన క్రిమినల్ జరిమానా మరియు పౌర నష్టపరిహారంతో సహా మొత్తం 30,000 దిర్హాములు చెల్లించాలని అబుదాబి కోర్టు ఆదేశించింది. కేరళ నుంచి నడిచే అంతర్జాతీయ ఫ్లైట్ సర్వీసులో ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ మార్పులు చేసింది. ఇందులో కీలకమైన గల్ఫ్ దేశాలు కూడా ఉన్నాయి. అదే సమయంలో ప్రధాన కార్యాలయాన్ని కొచ్చి నుండి హర్యానాలోని గురుగ్రామ్కు మార్చింది. దీంతో కేరళ నుండి వారానికి 7 సార్లు నడిచే ఫ్లైట్స్ ఇప్పుడు సగానికి తగ్గనున్నాయి. తిరువనంతపురం నుండి Dubai, Abu Dhabi, Muscat, Kuwait, Sharjah, Riyadh మరియు జెడ్డాకు నడిచే ఫ్లైట్ సర్వీసుల్లో కొన్ని మార్గాలను రద్దు చేయనున్నారు. ఈ క్రమంలో ప్రైవేట్ క్యారియర్లు ఛార్జీలను భారీగా పెంచాయి. దీంతో చాలా మంది ప్రయాణికులు ఎమిరేట్స్ వంటి ఖరీదైన విమానయాన సంస్థలకు మారుతున్నారు. కేరళలో కార్యకలాపాలను తగ్గించి ఉత్తర భారతదేశానికి విమాన సర్వీసులను పెంచనున్నట్లు ఎయిర్ ఇండియా అంతకుముందు ప్రకటించింది. ఎయిర్ ఇండియా నిర్ణయంతో కువైట్లో కేరళ ప్రవాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఒమాని సౌదీ ఉమ్మడి వ్యాయామం స్కై స్వోర్డ్స్ 2025 సౌదీ అరేబియాలోని తూర్పు సెక్టార్లోని కింగ్ అబ్దులాజీజ్ ఎయిర్ బేస్లో ప్రారంభమైంది. Royal Air Force of Oman మరియు రాయల్ సౌదీ ఎయిర్ ఫోర్స్ విమానాలు గగనతలంలో నిప్పులు కక్కుతూ దూసుకుపోయాయి. యుద్ధ కార్యకలాపాల్లో సామర్థ్యాలు మరియు వ్యూహాలను పెంపొందించడం, వైమానిక కార్యకలాపాలను ప్లాన్ చేయడం, అమలు చేయడంలో సైనిక నైపుణ్యాన్ని సమన్వయం చేసుకోవడం, పోరాట సంసిద్ధత స్థాయిలను మెరుగుపరుచుకోవడం ఈ ఉమ్మడి వైమానిక వ్యాయామ లక్ష్యమని అధికారులు వెల్లడించారు.
జీసీసీ దేశాల ఆర్థిక సమైక్యతను బలోపేతం చేసేందుకు కృషి చేస్తున్నట్లు బహ్రెయిన్ ఆర్థిక మరియు జాతీయ ఆర్థిక మంత్రి Sheikh Salman bin Khalifa Al Khalifa తెలిపారు. కువైట్లో జరిగిన గల్ఫ్ కోఆపరేషన్ కౌన్సిల్ ఆర్థిక మరియు ఆర్థిక సహకార కమిటీ 124వ సమావేశంలో ఆయన పాల్గొని ప్రసంగించారు. ఈ సెషన్లో జీసీసీ సభ్య దేశాల ఆర్థిక మంత్రులు, GCC secretary general his excellency Jassim Mohammed Al Budaiwi పాల్గొన్నారు. ఈ సందర్భంగా GCC central bank governors committee సిఫార్సులు, కస్టమ్స్ యూనియన్ అథారిటీ తాజా అప్డేట్లు, కామన్ గల్ఫ్ మార్కెట్ కమిటీ ఫలితాలు సహా కీలక ఎజెండా అంశాలను సమీక్షించారు. మెరుగైన ఆర్థిక శ్రేయస్సు కోసం జీసీసీ సహకార ప్రయత్నాలను ముందుకు తీసుకెళ్లడం లక్ష్యంగా చర్చించారు. ఇవి మా గల్ఫ్ న్యూస్ విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.